నమస్కారం అందరికీ. ఏమిటి సైలెన్స్గా కాయలు కనిపిస్తున్నాయి, ఏం మాట్లాడట్లేదు అనుకుంటున్నారా? నేను కొంచెం అబ్జర్వ్ చేస్తూ చూస్తున్నమాట. నేను కాకరకాయలు కోసి హార్వెస్ట్ చేసి చూపిద్దామని చెప్పి అనుకున్నాను నేను. ఇంకా గోరు చిక్కుడుకాయలు, వంకాయలు వాటి గురించి కొంచెం డీటెయిల్ వివరంగా చెప్దాం అనుకున్నాను. అయితే ఇందులో వచ్చిన నా సందేహం ఏంటంటే, మామూలుగా విత్తు ఒకటే, ఒకే రకం విత్తనం పెడితే రకరకాల కాయలు వస్తాయని ఇంతకుముందు కూడా చెప్పాను నేను. ఉదాహరణకి ఇది ఈ కాకరకాయలు, ఇది చూడండి, కాకరకాయలు రకరకాల సైజులు ఉన్నాయి. ఈ కాయ చూడండి, ఒకే చెట్టు విత్తనం ఒకటే, ఎంత డిఫరెంట్ సైజులో ఉన్నాయో. నేను తీసుకొచ్చి పెట్టిన విత్తనం ఇది, కాస్త పొడుగుగాను లావుగాను దృఢంగా ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, విత్తనాలు తక్కువ ఉంటాయి ఇందులో. సో అయితే ఈ రెండో కాయ చూస్తే ఇది చిన్నగా వచ్చింది. ఈ ఇంకో చోట అటుపక్కకి వెళ్ళి చూపిస్తాను, ఇంతకుముందు చూపించినట్లు చూసి ఉంటే కాస్త పొట్టిగా కూడా ఉంది కాయ. ఇది ఇంకొక డిఫరెంట్ వెరైటీగా ఉంది. ఇలా కాకుండా ఇది చూసారనుకోండి, ఇది మామూలుగా సేమ్ మామూలు సేమ్ షేప్ వస్తుంది, ఇంకా తయారు కాలేదు, రేపే వస్తాను. అయితే ఇవి కాకుండా అటుపక్కకు వచ్చి మీకు చూపిస్తాను. ఇంకా నేను ఇంకా వేరే కాయలు కూడా ఉన్నాయి, అటు చూపిస్తాను నేను. ఇదండి ఈ రకంగా, ఇది ఒక రకమైన వెరైటీ. ఇలా చూస్తే రకరకాలుగా ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ సైజుగా వస్తాయి ఒకే దానికి. కాకరకాయలు చూపిద్దాం అనుకున్నాను కానీ ఈ డిఫరెంట్ వెరైటీస్ కూడా ఎందుకు వస్తున్నాయి, ఎలా వస్తాయి అనేది నేను పెట్టే విత్తనం అయితే ఒకటే. సో ఈ తర్వాత చూపిద్దాం అనుకునేది ఏంటంటే గోరు చిక్కుడు చూడండి, మీరు గోరు చిక్కుళ్ళు చూపిస్తాను ఇక్కడ మీకు. ఇది ఇంతకుముందు ఇక్కడ ఇదే ప్రాంతంలో పెట్టినట్టు గోరు చిక్కుడు దాదాపు సెవెన్ ఫీట్ హైట్ దాకా వెళ్ళింది. ఇక్కడ నేల మీద పెట్టాను కింద, ఈ పందిరి హైట్ కంటే కూడా పైకి వెళ్ళిపోయింది. బాగా విపరీతమైన కాపు కాసిందండి. చూడండి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి దీనికి. ఉదాహరణకి నేను గుత్తులు కోసి చూపిస్తాను మీకు.
ఇవండి కాయలు. ఇది సెవెన్ ఫీట్ పెరిగిందని చెప్పాను, అదే విత్తనం. ఆ విత్తనం రెండు మూడు గింజలు దొరికితే ఆ విత్తనాలు తీసి వేశాను. పూత మీద ఉన్నప్పుడు ఇంతకుముందు ఒకసారి వీడియోలో చూపించాను మీకు నేను. సాయిల్ లో మిక్సప్ చేసి సీడ్స్ పెట్టినప్పుడు కూడా ఒకసారి చూపించాను, ఒక వీడియోలో చూపించాను. ఇప్పుడు పూత ఉన్నప్పుడు ఇంతకుముందు ఒకసారి చూపించాను నేను. ఇప్పుడు కాయలు రెడీ అయిపోయినాయి, హార్వెస్ట్ చేస్తూ వీటిని కోస్తూ ఒకసారి చూపిస్తున్నాను. అయితే ఏంటంటే ఇంతకుముందు పెరిగినట్టుగా ఇది కూడా సెవెన్ ఫీట్ పెరుగుతుందా పెరగదా అని ఒక డౌట్, దాని గురించి వెయిట్ చేసి చూడాలి. నేనే నేనే ఎక్స్పెరిమెంట్ బేస్ మీద చూస్తున్నాను. కిందటిసారి పెట్టినటువంటి పాట్ పెద్దది, ఈ పాట్ చిన్నది. సో కాబట్టి ఇంత దానికి మళ్ళీ ఇంత చిన్న పాట్లో కూడా అంత హైట్ పెరుగుతాయా? కాయలు అయితే కలాపం అయితే బాగానే ఉంది. వేసే ద్రావణం వలన కానీ వట్ట బట్టి కానీ, లేచే పైన వేసే ఫర్టిలైజర్స్ వలన కానీ, స్ప్రేయర్స్ వలన కానీ, ఎందువలన కానీ కాకపోతే బాగానే ఉంది. చూడండి ఆ సైజు కూడా చక్కని సైజు వస్తుంది చూడండి మీరు. చూడు ఎంత పొడుగు ఉన్నాయో చూసారా, మంచి కాపు వస్తుంది. మంచి కాపుతో పాటు మంచి పొడవు కూడా ఉన్నాయి. ఆ తర్వాత చూస్తే ఇటుకు వస్తే ఇది వంకాయలండి. ఈ వంగ గురించి చెప్తాను నేను. వంకాయలు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్, మన తెలుగు ప్రాంతం అని కాదండి ఇవి. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ అనే ప్రాంతం ఉంది, చాలా ఫేమస్ సిటీ, న్యూస్లో కూడా విని ఉంటారు మీరు. అక్కడి నుంచి తీసుకొచ్చినటువంటి సీడ్స్ అంటే ఇవి. మా రిలేటివ్ బామ్మర్ది ఒక ఆయన ఉన్నాడు అక్కడ, అక్కడ జాబ్ చేస్తుంటాను నేను. వచ్చేటప్పుడు మన గార్డెన్ యొక్క ఇంట్రెస్ట్ చూసి అక్కడి నుంచి పంపించారన్నమాట ఆయన సీడ్స్. ఈ సీడ్స్ తీసుకొచ్చి పెట్టారన్నమాట. ఇలా కాడ కాస్త ముందుకెళ్తే ఇంకో చోట కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు నేను. ఇది కూడా కోసేయచ్చు అనుకుంటాను, కోసేస్తాను నేను. కాస్త ముందుకెళ్ళి ఇంకొక వంకాయ ఉంది, అది కూడా కోసి చూ చూద్దాం మనం. ఈ వంకాయ అయితే ఇది కూడా అక్కడి నుంచి కాన్పూర్ నుంచి తీసుకొచ్చిందండి విత్తనం. అయితే తయారైపోయింది. అవి పిందెలుగా ఉన్నాయి కాబట్టి కోయలేదు, ఇది తయారైంది కాబట్టి కోసి చూపిద్దామని చెప్పి అనుకుంటున్నాను, అందుకని కోసాను. చూసారు, ఇది గ్రీన్గా ఉంది, ఇది గ్రీన్ వంకాయ. ఆ తర్వాత పైన కాకరకాయను చూపిస్తాను మీకు నేను. ఇది చూసారా, ఇది పొట్టిగా ఉంది, సేమ్ విత్తనం. ఆ కొమ్మ అక్కడి పక్క నుంచి పాక్కుంటూ పాక్కుంటూ ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత పొట్టిగా వచ్చింది. అంటే కొమ్మ దూరంగా రావటం వలన ఒక బ్రాంచ్ దాకా రావటం వల్ల వచ్చిందా, లేకపోతే దీనికి ఆహారం సరిగ్గా అందలేదా, ఎందుకు అనేది తెలియదు, కానీ మొత్తం మీద పొట్టిగా వచ్చింది. ఇటు అటు వెనక పక్కన కూడా ఇంకోటి ఉంది, ఇంకో రకంగా వచ్చింది, చూపిస్తాను మీకు నేను. ఇది చూడండి, సేమ్ చెట్టు కదా, దీని కాయ ఎలా ఉందో చూడండి. ఇంకా చాలా కాయలు ఉన్నాయండి, ఒక కిలో పైన, దాదాపు కిలో పైన ఉంటుంది. ఇవాళ కోయటం దేనికి రేపు కోసుకోవచ్చు అని చెప్పి ఇప్పుడు ఎంతవరకు కావాలో అంతవరకు కోసి మీకు వీడియోలో చూపిస్తాను నేను. ఇదండి కోసింది. ఇవాళ కోసినట్లో ఈ గోరుచిక్కుడు నుంచి ఫస్ట్ టైం కోసామంటే సీజన్లో ఫస్ట్ క్రాప్ అనమాట. వంకాయ, కాన్పూర్ వంకాయ అని చెప్పి అంటున్నానుగా, ఇది కూడా ఫస్ట్ సీజన్లో వచ్చినటువంటి ఫస్ట్ క్రాప్ అనమాట ఇది. ఈ కాకరకాయలు అయితే ఒకటి రెండు సార్లు కోయటం జరిగింది. అయితే ఈసారి మీకు చూపించడంలో ఉద్దేశం ఏమిటంటే ఇలా డిఫరెంట్ వెరై వెరైటీస్కి వస్తాయి ఒకే చెట్టుకి అని చెప్పటం అన్నమాట. చూడండి, ఏదైనా పొట్టుగా ఉంది, ఒకటి పొడుగ్గా ఉంది. ఇది ఏదో రీజన్ వల్ల అయింది అనుకోండి, హెల్త్ ప్రాబ్లం వల్ల అయింది అనుకుంటున్నాను. ఇది ఇది అయితే మాత్రం హెల్త్ ప్రాబ్లం హెల్తీగానే ఉంది, రెండు హెల్తీగానే ఉన్నాయి. చూసారా మీరు? సరేనండి, ఇది ఇవి పక్కన పెట్టేసేస్తే వీటి కాయల్ని ఈ పుటక ఒక కిలో పైన కాకరకాయలు వచ్చేసాయి. ఒక కిలో దాదాపు అర కిలో పైన దొండకాయలు మేము ఉంచున్నాం. ఇక ఫస్ట్ టైం కాసినటువంటి ఈ రెండు కొంచెం కొంచెంగానే వచ్చాయి. ఇవి మాత్రం మాకు సరిపోతాయి, వాళ్ళకి రేపటికి సరిపోతాయి. ఇవి మాత్రం మా మిత్రులకు కానీ మా సబ్స్క్రైబర్స్ కానీ తెలిసినటువంటి క్లోజ్గా దగ్గరలో ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా చెట్టుని ఇంకా ఉన్నాయండి దొండకాయలు, మీరు చూసే ఉంటారు. బాబాయ్ దొండ నిన్న మొన్న వీడియో చూసి ఉంటారు. ఇంకా చాలా కాయలను కోసి ఓపిక లేక ఆపేశాను నేను. ఇంత రేపు మళ్ళీ ఎవరికైనా మిత్రులకు ఇవ్వాలనుకున్నా రేపు మళ్ళీ కోస్తాను. ఇదండి ఇవాళ నేను చూపించాలనుకున్నది, ముఖ్యంగా కాకరకాయల గురించి. ఒకే చెట్టుకి డిఫరెంట్ డిఫరెంట్గా ఎట్లా వస్తాయని చెప్పి అని చెప్పి నాకు తెలిసిన సందేహాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. సరేనండి, ఉంటా మరి. మరొక వీడియోలో మీ ముందు హాజరవుతాను. అప్పటి వరకు జై హింద్.